Welcome to my channel. నేను ఈరోజైతే దొండకాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసే విధానం చెప్తున్నానండి. దొండకాయలు అయితే చక్కగా ఇలా కోసుకుని ఉప్పు పసుపు వేసుకుని నానబెట్టుకోవాలి. నానబెట్టిన వాటర్లోనే చింతపండు కూడా నానబెట్టుకోవాలంట. కొంచెం వేడి వాటర్ కూడా మనం కాసుకుని చల్లార్చి పెట్టుకోవాలండి. పక్కనైతే ఇవ్వండి మెంతులు ఆవాలు చక్కగా వేయించుకుని పొడి చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పొడులు కూడా వచ్చేస్తున్నాయి, మెంతిపిండి ఆవపిండి. నేనైతే వీడియో పోయిందండి దొండకాయలు కట్ చేసే విధానం అదంతా. ఇదైతే ఇప్పుడు మనకి ఏదైతే ఉందో చింతపండు రసం బాగా పిసికి మిక్సీ పట్టాలన్నమాట. కారం కూడా వేసేసుకోవాలి. కేజీకి పావు కేజీ చింతపండు, పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు అండి. అన్నీ కొలతలే అనమాట. ఇలా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని ఇలా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా కేజీకి పావు కేజీ ఏనండి. నేనైతే 100 గ్రాములు మాత్రమే వేసుకున్నాను. అదిగోండి ఇలా మిక్సీ పట్టుకుని వెల్లుల్లిపాయల పేస్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుని దొండకాయల్లో బాగా కలిపేసుకోవాలి. కొంచెం మెంతిపిండి 2 స్పూన్లు, ఆవపిండి 2 స్పూన్లు. నేనైతే పెద్ద స్పూన్తోనే తీసుకున్నానండి. అది ఒక స్పూను, ఇది ఒక స్పూను. ఇలా బాగా కలిపేసుకోవాలని ఖాళీ దాంట్లో వేసుకుని బాగా కలుపుకుంటే దొండకాయ ముక్కకి బాగా పట్టిద్దండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. మెంతిపిండి ఆవపిండి కూడా వేసేసుకుని చక్కగా బాగా కలిపేసుకుని మనం సరిపడా పోపు కూడా పెట్టేసుకుంటే బాగా కలుపుకోవాలండి. కలుపుకోవడం వల్ల ముక్కకి చక్కగా పట్టిద్ది అనమాట. మెంతిపిండి ఆవపిండి మన చింతపండు కారం కలిపిన పేస్టే కానీ ఏదైనా కానీ ముక్కకి చక్కగా పట్టిద్ది. పక్కా కొలతలతో అర కేజీకి కూడా చక్కగా పట్టుకోవచ్చండి పచ్చడి. మనం 2-3 కేజీలనే కాదు, అర కేజీకి కూడా ఇంట్లో చక్కబట్టి మనం నానబెట్టినవండి ఇవి దొండకాయలు. మనం కోసేసి ఉప్పు పసుపు వేస్తాం కదా, వాటిలో వచ్చిన రసం అనమాట. నేను చింతపండు కూడా నానబెట్టాను కాబట్టి దీంట్లో వేసేస్తున్నాను. చల్ల వాటర్ తగలకుండా కొంచెం గోరువెచ్చటి నీళ్ళు చల్లారబెట్టుకుని మన పక్కన పెట్టుకుని మనం కలిపేటప్పుడు కూడా కొంచెం కొంచెం వేసుకుంటే బాగుండిద్దండి. ఇలా బాగా చక్కగా కలిపేసుకుని అసలు చాలా బాగా చక్కగా అనమాట ముక్కకి దొండకాయకి బాగా పట్టిద్దండి. నేను చూపించే విధానం బట్టి మీరు చేయండి, మీకు చక్కగా దొండకాయ పచ్చడి బాగా చక్కగా రెడీ అయిపోయిద్ది అనమాట. మీకు తెలియని వాళ్ళు ఉంటే మాత్రమే, అందరికీ తెలుసు ఈ రోజుల్లో కేజీకి పావు కేజీ అన్నీ కొలతేనండి.
ఇలా నేను బాగా కలిపేసుకున్నాను అనమాట. 4-5 సార్లు అలా కలుపుకోవడం వల్ల చక్కగా ముక్కకైతే పట్టిద్ది అనమాట. అలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం పోపు అయితే పెట్టుకోవాలి. ఆయిల్ అయితే నేను అర కేజీ ఆయిల్ అయితే పోసేసాను అనమాట. అర కేజీ ఆయిల్లో నేను ఆవాలు, వీడియోస్ పోయిందండి అనుకోమాకండి, ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అయితే కాగినాకేసి నూనెని కొంచెం చల్లారబెట్టాను. చల్లారబెట్టినాకైతే ఇలా పచ్చట్లు వేసేసి మొత్తం కలిపేసేసాను. వీడియో కొంచెం మధ్య మధ్యలో కట్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. నేను చెప్పే పక్క కొలత పక్క ఇదేనండి వేసింది, ఇంకేమీ వేయలేదనమాట. ఆవాలు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు ఒక 3-4 వేసాను, కరివేపాకు అనమాట. అంతే. చల్లారబెట్టుకున్నాక పచ్చట్లో పోయాలి. పోసి ఇలా బాగా కలుపుకోవాలి. గరిటతో మాత్రం కలవకపోతే మన హ్యాండ్ కూడా యూస్ చేసి శుభ్రంగా నీట్గా కడుగుకుని చెయ్య తుడుచుకోవాలండి. తడి మాత్రం ఉండకూడదు అనమాట. తడి కానీ తగిలితే పచ్చళ్ళు పాడైపోతాయి. ఇలా బాగా కలిపేసుకుని చక్కగా కలుపుకుని మనం ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఆయిల్ మొత్తం కలవాలన్నమాట ముక్కకి. అలా కలిపేసుకుని నేను హ్యాండ్ కూడా యూస్ చేశాను అనమాట. బాగా కలిపేసుకున్నాను. ఆయిల్ సరిగ్గా ఇలా ఒక డబ్బాలో అయితే చక్కగా తడి లేని డబ్బా పొడిగా ఎండబెట్టుకుని తుడుచుకుని డబ్బాలో పెట్టుకుని.